హస్తఘ్నో విశ్వావయునాని విద్వాన్ పుమాన్ పుమానో సంపరిపాతు విశ్వతః.
భక్తులకు మనవి, శ్రీ స్వామివారి శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణోత్సవం సందర్భంగా ఈ వేములవాడకు విచ్చేసినటువంటి సమస్త భక్తజనులకి పార్కింగ్ ప్లేస్ లో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది, ప్రారంభమైంది. భక్తులందరూ కూడా గమనించి స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
ఆసమ్య ప్రాణానాయమ్య కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః రుద్రాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరిహర పరబ్రహ్మణే నమః.
దేవస్యాచమనీయం దత్వా
ఏవం రీత్యా ముహూర్తే
శ్రీ పార్వతీ రాజరాజేశ్వర కళ్యాణ మహోత్సవ
దేవతా ప్రీత్యర్థం దేవస్య అనంతాశ్రమయోగ్యతా స్వీకార సిద్ధ్యర్థం సువర్ణమయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
మహాదేవస్య యోగ్యతా స్వీకార సిద్ధ్యర్థం దేవస్య యజ్ఞోపవీతమాదాయ
సవితు ప్రసవేస్మినోర్బాహుభ్యాం ఓష్ణో హస్తాభ్యామాదదే.
గాయత్ర్యా ప్రోక్ష్య
ఓం ఆపోహిష్ఠామయో భువస్తాన ఊర్జే దధాతన
మహేరణాయ రక్షసే
శివతమో రథస్తస్య భాజయతే హనః
ఉషతీరివ మాతరః
తస్మారంగమామభోజస్య క్షయాయ జన్మథా
ఆపో జనయథా జనః
హిరణ్యవర్ణాశ్రుతయः పావకాయాసు జాతః కశ్యపో యాస్వింద్రః
అగ్నీయా గర్భం దధిరే విరూపాస్తానాపశ్యగ్స్యో న భవంతు.
యాసాగో రాజా వరుణో యాది मध्ये సత్యానుదతే అవపశ్యన్ జనానాం
మధుశ్చుతః శుచయో యాః పావకాస్తాన ఆపశ్యగ్స్యో న భవంతు.
యాసాం దేవాదివి కృణ్వంతి భక్షయ్యా అంతరిక్షే బహుధా భవంతి.
యాః పృథివీం పయసోందంతి శుక్రాస్తాన ఆపశ్యగ్స్యో న భవంతు.
శివేన మా చక్షుషా పశ్యతాప శివయా తనవోపస్పృశతత్వచం మే
సర్వాగో అగ్నిగోరప్సుషదో హువే వో మయి వర్చో బలమోజో నిధత్త
బ్రాహ్మణే సమృతగం హితం
येन దేవాః పవిత్రేణ
ఆత్మానం పునచేసదా
తేన సహస్రధారేణ
కామమాన్యః పునంతు మా
రాజాపత్యం పవిత్రం
జ్ఞామనో హిరణ్మయం
తేన బ్రహ్మవిదో వయం
భూతం బ్రహ్మ పునీమహే
ఇంద్రః సునీతి సహ మా పునాదు.
సోమస్వస్త్యా వరుణః సమీక్ష్యా
యమో రాజా ప్రవృణాభిః పునాతు మా
రాజవేదామోర్జయంత్యా పునాతు
అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా
పుండరీకాక్షం సమాఖ్యాభ్యంతరః శుచిః
ఓంకారం ప్రథమతంతోన్యస్యామి
అగ్నిం ద్వితీయతంతోన్యసామి
ఓం అగ్నిందోకం వృణీమహే హోతారం విశ్వమేధసం
అస్య యజ్ఞస్య సుక్రతమో
సోమం తృతీయతంతోన్యస్యామి
సోమో ధేనగో సోమో అర్వంతమాశుగో సోమో వీరం కర్మణ్యం దదాతు
సారణ్యం విదధ్యగో సభేయం విదుష్యవనయ్యోదనాశరస్మై
నారాయణఫలంతోన్యసామి
నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో
అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
పంచమతంతోన్యస్యామి
ఇదం పితృభ్యో నమో అస్మద్యయే పూర్వాసో య ఉపరాస ఈయుః.
ते పార్థివేన యస్యాని శక్తానేవా నూనగో సువృజనాసు విక్షు
ప్రజాపతిముషష్ఠదంతోన్యసామి.
ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వాజాతా విపరితా బభూవ
కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయగ్స్యామపతయోరయీణా.
వాయుం సప్తమతంతోన్యస్యామి
తవ వాయువృతస్పతే త్వష్టుజ్ఞామాతరద్భుతా.
అవాంస్యావృణీమహే
వాయుం సప్తమదంతోన్యసామి.
సూర్యో నో దివస్మాతు వాతో అంతరిక్షాత్
అగ్నిర్నః పార్థివేభ్యః
విశ్వాన్ దేవాన్ నవమతంతోన్యస్యామి
విశ్వే దేవా సాగత శృణుతామ ఇమగో హవం.
ఏకం బర్హిర్నిషీదత
విశ్వే దేవా శృణుతే మగో హవం మే యే అంతరిక్షే య ఉపద్యవిష్ఠా.
ఏ అగ్నిజిహ్వా ఉత వాయజిహ్వా ఆసత్యాస్మిన్ బర్హిషి మాదయిధ్వం
మోరగ్నిం చ పృథివీం చ
దేగుశ్చ లోకాన్ సంవత్సరం చ
ప్రజాపతిస్త్వా సాధయతు.
తయా దేవతయాంగిరస్మద్ధువాసీనా
వాయం చాంతరిక్షం చ మాం చ
దేవశ్చ లోకాన్ సంవత్సరం చ
ప్రజాపయస్వా సాధయతు
తయా దేవతయాన్నిరస్మధ్రువాసేనా
ఆదిత్యం చ దివం చ మాం చ
దేవశ్చ లోకాన్ సంవత్సరం చ
ప్రజాపతిస్వా సాధయతు
తయా దేవతయాన్నిరస్మధ్రువాసేనా
భూర్భువస్వశ్చంద్రమసం చ దిశశ్చ మాం చ
దేవశ్చ లోకాన్ సంవత్సరం చ
ప్రజాపతిస్వా సాధయతు
తయా దేవతయాన్నిరస్మధ్రువాసేనా
ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విషాంతకః
హేనాహేనాప్యాయస్వ
నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి
బ్రహ్మవిజ్ఞానం ప్రథమం పురస్తాద్విసే మతః సురుచో వేన ఆవహ.
ధియాగుపమాస్య విశ్వాసదశ్చ యో నివసదశ్చ వివః
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా విదధే పదం
సమూఢమస్య వాగో సురే
తద్రుద్రాయ ప్రచేతసే మేధుష్టమాయ గమ్యసే
వసంతమగం హృదే.
దశగాయత్రీ మంత్రజపం కుర్యాత్.
అథవా షోడశాక్షరము.
మనము సాధారణంగా యజ్ఞోపవీత ధారణము ఉపనయన సంస్కారంలో తండ్రి ద్వారా వేయబడుతుంది. వివాహ విషయంలో శ్వశురదత్త ఎవరైతే మామగారు ఉంటారో ఆ మామగారు సంస్కారం చేసి ఆ పెళ్లి కొడుకు ఆ వరునికి నూతన ద్వితీయ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తాడు. మనకిక్కడ పార్వతీ పరమేశ్వరుని యొక్క కళ్యాణ మహోత్సవంలో పరమేశ్వరుని యొక్క మామగారు అంటే హిమవంతుడు. హిమవంతుడు మేనకాదేవి ఇద్దరు అత్తామామలు. ఆ హిమవంతుడు ఇక్కడ రెండవ ద్వితీయ యజ్ఞోపవీతాన్ని అక్కడ ధరింపజేస్తాడు. ఆ హిమవంతుని స్థానంలో ఆలయ ప్రధానార్చకులు ఈశ్వర గారి సురేశ్వర శర్మ గారు దంపతులు ఇక్కడ అట్టి సంస్కారాన్ని గావింపజేసి స్వామి వారికి ఆ ద్వితీయ యజ్ఞోపవీత ధారణ గావిస్తున్నారు. అయితే పార్వతీ పరమేశ్వరుని యొక్క కళ్యాణం కుదిరిన తర్వాత స్వామివారి యొక్క అత్తగారు అంటే హిమవంతుని యొక్క భార్య మేనకాదేవికి అల్లుని చూసుకోవాలనిపించిందట. ఎలా ఉంటాడో మరి ఇంతమంది దేవతలందరూ కూడా కలిసి వివాహాన్ని కూడా మొత్తం ఫిక్స్ చేశారు. మరి అసలు మా అల్లుడు ఎట్లా ఉంటాడో చూసుకుందాం అని చెప్పి ఒక గవాక్షంలో నిల్చొని ఉన్నదట అమ్మవారు మేనకాదేవి, హిమవంతుని యొక్క భార్య.
నిల్చుంటే పరమేశ్వరుని యొక్క కళ్యాణం కాబట్టి మొత్తం యక్ష కిన్నర కింపురుష గంధర్వ మొదలైనటువంటి ప్రమద గణాలన్నీ కూడా వస్తున్నారు, లక్షలాది మంది వస్తున్నారు. ఇలా వస్తుంటే ఆ గవాక్షంలో నిలబడి మా అల్లుడు ఎంత అందంగా ఉన్నాడో చూసుకుందాం అనుకున్నారట అత్తగారు. చూసేసరికి ముందుగా పక్కపంటి నారదుడు ఉన్నాడు, బ్రహ్మదేవుడు వచ్చాడు. బ్రహ్మదేవుడు రాగానే ఈయననైనా మా అల్లుడు అని చెప్పి అడిగిందట మేనకాదేవి. అడిగితే అప్పుడు నారదుడు ఏమంటాడంటే, అమ్మా ఈయన అల్లుడు కాదు, ఈయన బ్రహ్మదేవుడు సృష్టికర్త, ఈ ఈయనను సృష్టించిన వాడు కూడా మీ అల్లుడు, ఈయనే కాలం వచ్చిన శ్మశానంలో పడిపోతే ఆమె పుర్రె కూడా శ్మశానంలో పడిపోతే ఎలా అని చెప్పి ఇట్టి బ్రహ్మల యొక్క పుర్రెలన్నీ కూడా మెడలే వేసుకుని ఉంటాడు మీ యొక్క అల్లుడు, కనుక బ్రహ్మదేవుడు ఈయన అల్లుడు కాదమ్మా అని చెప్పి అన్నదట. మళ్ళా కొద్దిసేపు అయిన తర్వాత చక్కటి నీలమేఘ శ్యాముడు, మంచి పట్టు పీతాంబరములు ధరించినటువంటి విష్ణుమూర్తి కనబడ్డాడు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పరమేశ్వరుడు కళ్యాణానికి వస్తున్నారు. చాలా అందంగా కనబడ్డాడు. సాధారణంగా పెళ్లిలో అందంగా ఎవరుంటారంటే ఆ పెళ్లి కుమారుడే ఉంటాడనేటువంటి ఒక భావన ఉంటుంది అందరికీ. బహుశా ఈయననేనా మా అల్లుడు అని చెప్పి అడిగిందట మేనకాదేవి. అప్పుడు నారదుడు ఏమనంటే, అమ్మా ఈయన మీ అల్లుడు కాదు, ఈయనకు పరమేశ్వరుడికి భేదం లేదు, కానీ ప్రస్తుత ఈయన మాత్రం మీ అల్లుడు కాదు అని చెప్పి అన్నాడట. ఓకే సరే అనుకున్నది. ఈయన కూడా వెళ్ళిపోయాడు. మొత్తం పిశాచ గణాలన్నీ కూడా వాళ్ళందరితోటి యక్ష కిన్నెర కింపురుష సిద్ధ విద్యాధర మొదలైనటువంటి గణములతోటి మెడలో విపరీతమైనటువంటి నాగంబాములు ధరించి, చక్కగా ఏనుగు తోళ్లు ధరించి, వ్యాఘ్ర చర్మాన్ని పైన ధరించి, జటాజూటాన్ని విరగోసుకొని వస్తున్నాడు పరమేశ్వరుడు. ఆయన రాగానే ఆయన గురించి అడగలే వాళ్ళత్త, ఈయననేనా మా అల్లుడు అని చెప్పి అడగలే. ఎందుకంటే సాధారణంగా అల్లుడు గట్ల ఉంటాడు, పెళ్లి పిల్లాడు గట్ల ఉంటాడు కదా, ఉండడు. పెళ్లి పిల్లాడు ఈయన ఎట్టి పరిస్థితులు అయ్యే అవకాశం లేదు కాబట్టి ఈయననేనా మా అల్లుడు అని చెప్పి అడగలే. అడగకపోతే నారదుడు అదేమిటి అడుగుతలేదు, ఎంతమంది వచ్చినా అడిగింది, ఈయన వస్తే అడుగులేదు అంటే అమ్మ ఈయనే మీ అల్లుడు అని చెప్పి అన్నాడు. అలానే వెంటనే ఆ యొక్క మేనకాదేవికి మొత్తం షాక్ గురైపోయిందని అంటాం చూడండి. అలా అమ్మవారు చూస్తే సౌందర్యవతి, మొత్తం సమస్త సృష్టిలో ఉండేటువంటి అందం అంతా కూడా అటువంటి పుణికి పుచ్చుకున్నటువంటి తల్లి సౌందర్యవతి. ఆ సౌందర్యలహరిలో వర్ణించినటువంటి అమ్మవారు. అటువంటి అమ్మవారు ఈయనకిచ్చి పెళ్లి చేయడం ఏంటని చెప్పి నిన్ను చంపేస్తా, నేను చచ్చిపోతా, నువ్వు దివినే దొరికింది అని చెప్పి అన్నాడట అమ్మవారు పట్టుకొని. ఎవరు? మేనకాదేవి. అనగానే అప్పుడు ఆయన యొక్క దివ్య మహాస్వరూపాన్ని చూపించాడట. ఆయన ఎంత అందగాడు అంటే నెయ్యి ఘనీభవిస్తే ఎంత గట్టిగా తెల్లగా ఉంటుందో నెయ్యి, అలా మెరిసిపోతూ వెండి కొండ పైన ఉన్నటువంటి వాడు ఈ నెయ్యి ఎంత తెల్లని వర్ణంలో మెరిసిపోతుందో అంత అందమంతా పుణికిపుచ్చుకొని తన యొక్క సౌందర్యాన్నంతా కూడా పుణికుచ్చుకున్నటువంటి ఆ పరమేశ్వరుడు ఒక్కసారి అత్తగారికి కనబడ్డాక ఓహో ఈయన దివ్య స్వరూపం ఇదా అని చెప్పి గప్పుడు ఒప్పుకుందట. అంటే పెళ్లి పిల్లని మెచ్చుకోవాలంటే ఫస్ట్ అత్తలు మెచ్చుకోవాలి ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి.
పిల్ల మెచ్చుకున్నా మెచ్చుకున్నా కూడా అత్తలు చూసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆనాడే ఇటువంటి సమస్య నెలకొన్నది. అయినా తన యొక్క అందాన్ని ఆ అమ్మవారికి చూపెట్టి మనస్ఫూర్తిగా కన్యాదానం చేస్తే తప్ప వీరికి పుట్టినటువంటి కుమారస్వామి వల్ల తారకాసురుడు సంహరింపబడడు అనేటువంటి నేపథ్యంలో అలా వికృత స్వరూపాన్ని ఒకసారి చూపెట్టి తన యొక్క దివ్య మహాస్వరూపాన్ని చూపెట్టి మనందరినీ కూడా ఆనందింపజేశాడు. ఆయనకు మనం ఇక్కడ ద్వితీయ యజ్ఞోపవీత ధారణ గావిస్తున్నారు.
యజ్ఞోపవీతబలం కృత్యా దేవబలం కృత్యా ఆదిత్యం దర్శయిత్వా
ఓం ముదుత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః విశ్వాయ సూర్యా దేవానాముదగాదనేకం చక్షురమిత్రస్య వరుణస్యాగ్నేః ప్రాజ్ఞా వా పృథివీ అంతరిక్షగో సూర్యః ఆత్మా జగతస్తస్థురశ్చ ఆగమనీయం దత్వా ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతివర్ధను యజ్ఞోపవేదం పరమస్తు తేజః. హర హర మహాదేవ హర రాజరాజేశ్వర భగవానికి.
పునరాచమనీయం దత్వా
యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
పునరాచమనీయం దత్వా
ఓం శుభకేశిరారోహ శోభయంతే ముఖం మమ
నమో శోభయ భూయాగో సంచ భగం గురో
యామాహరత్యమదగ్నిష్టిర్థాని కామాయాన్యై
ఇమాం తామపి నహ్యేహం భగేన సహ వర్చసా
భగవదగ్రే షోడశదర్భానుత్తరాగ్రాన్ సద్దుస్తీర్య
సర్వైకాంస్య పాత్రే దధిమధుక్షీర ఆజ్యగుడం చ నిక్షిప్య
తస్యోపరి విధానం కుశీరాచ్ఛాద్య
ఓం మధుమాతారుతాయతే మధుక్షరంతి సింధవః
మాధీర్ణ సంతోషధీః
మధురక్తముదోషసి మధుమత్పార్థివగుం రజః
మధుద్యోరస్ఫురః పితా
మధుమాన్ వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః
మాధ్వీర్గావో భవంతు నః
సహస్రావన్నో అకారిషం విష్ణోరిష్టస్య వాజినః
సురభినో ముఖాకర ప్రణాయోషితానిషతే
ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్టియౌ
భవావాజస్య సంగధే
చంద్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోర్గుణాత్మక్షత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః.
మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధూమాం అదాభ్యః
ఊర్జాభ్యాం తత్పాత్రం గృహీత్వా
దానమపనీయా
శివగాయత్ర్యా మధుపర్కం త్రివారమాలోక్య
తన్మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి
తన్న శివ ప్రచోదయాత్.
మధుపర్కో మధుపర్కో మధుపర్కః
అందరూ కూడా నమస్కారం చేయండి. అందరు గట్టిగా అనాలి. అయం మధుపర్కో మధుపర్కో మధుపర్క. మీ అందరికి సందేహం వస్తున్నట్టు ఏందయ్యా అయ్యగారు అయ్యగారు ఒకటే పదాన్ని పట్టుకుని మూడు సార్లు చెప్తున్నా మాకు వినస్తలేదా అని చెప్పి అంటారు.
వాద్యం ఆపండి.
అలా కాదు, మన సనాతన ధర్మంలో ఏది చేసినా మూడు మార్లు చేస్తే అది సత్యం అవుతుంది. మీరు ఆచమానం ఎన్నిసార్లు చేస్తారండి? మూడు మార్లు చేస్తాం. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. అది మూడు సార్లు చేస్తే సత్యం అవుతుంది. అలాగే మెడలో మంగళసూత్రం కడతాం, ఎన్ని ముళ్ళు వేస్తాం? మూడు ముళ్ళు వేస్తాం. అంటే ఏమిటి? అది మూడు మార్లు ఆచరించాలి. ధర్మేచ అర్థేచ కామేచ, ఈ మూడు విధానాల్లో నిన్ను విడదీసి ఉండలేను అనేటువంటి ప్రమాణం చేస్తూ చేసేటువంటి తాళిని అది మూడు మార్లు చేస్తాం. అలాగే శాంతి మంత్రం ఓం శాంతి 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 మూడు సార్లు అంటాం. ఇక్కడ మధుపర్కం దధి, తర్వాత క్షీరము, తర్వాత తేనె, ఘృతము, ఇటువంటి అన్ని మిశ్రమాన్ని కలిపి ఇక్కడ చిలికి ఆ మధుపర్కాన్ని స్వామి వారికి సేవనం చేస్తున్నారు ఇక్కడ ఆచార్యుల వారు. అయం మధుపర్కో మధుపర్కో మధుపర్క.
మధుపర్కగణం నిర్వృదేశే క్షిప్యాగమనీయం దత్వా
మధుపర్కణం నిర్వృతేశే నిక్షిప్య యన్మధోమహం యమితి మంత్రేణ మధుపర్కం దద్యామి.
మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం
తేనాహం మధురో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసామి.
సకలం మంత్రేణ
విస్తోష్మి
పునరాగమనీయం దత్వా భూతమితి మంత్రేణాన్నం భూతం తృప్యతి సిద్ధమన్నం భూతం భూతకం సామిరాజో తస్య దేశీయా తన్మ ఊర్జంధాః తతః పరదేవతాం గౌరీం కుంకుమకుసుమాద్యైరలంకృత్య
తన్మాక్షారీ శ్రీరాన్నం నివేద్య
నీరాజనాంతం కృత్వా.
తతః సుముహూర్తం కృత్వా.